అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. దావీదు గారు ఈ వాక్యంలో ఏం చెప్తున్నాడంటే, నేను నెమ్మదిగా పండుకొని నిద్రపోతాను, ఎందుకు అంటే నేను ఒంటరిగా ఉన్నా కూడా నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు అంటున్నాడు. ఎంత నమ్మకము, ఎంత విశ్వాసము చూడండి కదా. నేను ఈ లోకంలో ఉన్నాను కాబట్టి నాకంటూ కష్టాలు ఉన్నాయి, నాకంటూ బాధలు ఉన్నాయి, నాకంటూ శ్రమలు ఉన్నాయి, నాకంటూ అప్పులు ఉన్నాయి, సొప్పులు ఉన్నాయి, నాకంటూ పెళ్ళాం బిడ్డలు ఉన్నారు, నా పరిస్థితులు వేరు, నా స్థితిగతులు వేరు, నేనుండేది లోకంలో కాబట్టి ఉంటాయి, చాలా ఉంటాయి. సో నేను కష్టపడాలి, సంపాదించాలి, ఇల్లు కట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇలా ఇలా చాలా ఉన్నాయి నాకు, ఇలాంటివి చాలా ఉన్నాయి నాకు. సో నాకు ఎక్కడ నెమ్మది ఎక్కడుంది చెప్పు? నెమ్మది లేదు, సమాధానం లేదు, ప్రశాంతత లేదు. నాకు సపోర్ట్గా ఎవరన్నా ఉండి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే నాకు ఇబ్బంది ఉండదు అని ఇలా దావీదు గారు చెప్పట్లేదు. ఆయన ఏం చెప్తున్నా అంటే, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతాను, ఎందుకు అంటే నాకు ఈ టెన్షన్స్ అన్నీ ఏం లేవు, ఎందుకంటే నాకు నువ్వున్నావుగా అని చెప్పి దేవుని గురించి చెప్తున్నాడు అనమాట. ఒకవేళ ఇన్ కేసు నేను ఒంటరిగా ఉన్నా కూడా నీవే నన్ను సురక్షితంగా నివసింపజేస్తావు అంటున్నాడు. నాకు ఎవ్వరు లేరు, నన్ను ఎవరు పట్టించుకోవట్లే, నేను ఒంటరి వాడిని అయినాను, ఒంటరిగా ఉన్నాను, అయినా కూడా శత్రువులు నా మీదకి వస్తారు అనే భయం నాకు లేదు, ఎవరో వచ్చి నన్ను ఏదో చేస్తారు అనే భయం నాకు లేదు, ఆ దిగులు నాకు లేదు. అసలు నా పరిస్థితి ఏంటి, నేను ఒకనే ఉన్నాను కదా, నా పరిస్థితి ఏంటి అనే దిగులు, భయము, ఆ చింత నాకు లేదు. నేనేం చేయాలి అనే చింత నాకు లేదు, ఎలా చేయాలి అనే చింత నాకు లేదు, ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని స్థితి ఇది నాకు లేదు. ఎందుకంటే నేను ఒంటరిగా ఉన్నా కూడా నీవు నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అని ఆయన చెప్తున్నాడు అనమాట. ఎవరైతే ఒక వ్యక్తిని ఎక్కువ నమ్ముతారో ఆ వ్యక్తిని బట్టి వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఇక్కడ మనం లోకంలో చూసుకుంటే మనుషులను బట్టి మనం ధైర్యంగా ఉండగలుగుతామా అంటే ఉండలేం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు కాలమంతా మనుషులు అలాగే ఉన్నారు. మనం ఎవరిని గుడ్డిగా ఎక్కువ నమ్మలేం. గట్టిగా వాళ్ళైతే నమ్మకం చెప్పేస్తారు, ఖచ్చితంగా నేను నేను చూసుకుంటాను, టెన్షన్ పడాల్సిన పని లేదంటారు. కానీ పరిస్థితులు వారిని మార్చేస్తాయి, వారు కూడా పరిస్థితులను చూసి మారిపోతారు కొన్ని సందర్భాల్లో. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మారని దేవుడు, మార్పు లేనివాడు. ఆయన పైన నువ్వు ఆనుకుంటే, ఆయన నువ్వు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే ఆయన మారడు, నీ పరిస్థితులు మారిపోతాయి. ఆయన మారడు, నీ స్థితిగతులు మారిపోతాయి. ఎందుకు అంటే నువ్వు ఆయన నమ్మావు కదా, ఆయన పైన ఆధారపడ్డావు కదా, ఆయన్ని ఆశ్రయించావు కదా, కాబట్టి నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. నువ్వు క్షేమంగా ఉంటావు, సురక్షితముగా రక్షింపబడతావు, సురక్షితముగా నువ్వు నివసిస్తావు. Praise the lord. కాబట్టి మనుషులు కాదు కానీ దేవుడు నమ్మదగిన వాడు కదా. కాబట్టి అందుకే దావీదు గారు ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు ఏమనంటే, నేను నెమ్మదిగా పండుకొని నిద్రపోయినా కూడా నాకు అసలు టెన్షన్ లేదు, అసలు నేను దేని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒంటరిగా ఉన్నా కూడా నువ్వు నన్ను రక్షిస్తావు, సురక్షితంగా కాపాడుతావు, సురక్షితంగా నివసింపజేస్తావు. సో నాకెందుకు టెన్షను, నేను రిలాక్స్గా ఉంటా, నెమ్మదిగా ఉంటా అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నిద్ర లేకుండా ఓ నా ఆలోచించి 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 బుర్ర పగలగొట్టుకుంటున్నావు ఎందుకు, దేనికి? అంత పెద్ద సమస్య నీకేమొచ్చింది? సరే వచ్చింది, అది నీ వల్ల కావట్లేదు, నువ్వు సాల్వ్ చేసుకోలేకపోతున్నావు. మరి దేవునికి విడిచిపెట్టచ్చు కదా, దేవుని చేతిలో పెట్టచ్చు కదా, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ దావీదు గారు అట్లా బుర్ర బద్దలు కొట్టుకోవట్లేదు, నాకెందుకు ప్రభువా నువ్వు ఉన్నావుగా అని చెప్పి ఆయన చేతికి ఇచ్చేస్తాడు. నువ్వెందుకు అలా చేయట్లేదు? ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ భారము యెహోవా మీద మోపము, నువ్వు నెమ్మదిగా పండుకొని నిద్రపో, ప్రశాంతంగా ఉండు, నేను చూసుకుంటా అని ఆయన చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉన్నా కూడా ఆయనే నిన్ను సురక్షితంగా నివసింపజేస్తాడు, రక్షిస్తాడు అని ఈ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరు ఏ టెన్షన్స్తో ఉన్నారో, ఏ పరిస్థితులను బట్టి కృంగిపోతూ నలిగిపోతూ ధైర్యాన్ని కోల్పోయి అధైర్యపడుతూ నెమ్మది లేక ప్రశాంతత లేక అలా ఉంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యం విన్న తర్వాత ధైర్యం తెచ్చుకోండి. నా దేవుడు మీ జీవితంలో ఈ ఉదయకాల సమయం కార్యం చేయబోతున్నాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి నాయనా ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, దావీదు గారు ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోతాను, నాకు ఏ టెన్షన్స్ ఏ ఉండవు లేవు, ఎందుకంటే నాకు నువ్వు ఉన్నావు కదా ప్రభువా అని చెప్పి ఆయన ఆయన భారాన్ని మీ పైన మోపి మీ యందు నమ్మకాన్ని విశ్వాసాన్ని నుంచి ధైర్యంగా నిద్రపోతానని చెప్తున్నాడు. నేను ఒంటరిగా ఉన్నా కూడా నీవే నన్ను సురక్షితంగా రక్షిస్తావు, కాబట్టి నేను శత్రువులు వచ్చినా భయపడను, ఏమొచ్చినా కూడా భయపడను, నేను ధైర్యంగా ఉంటానని చెప్తున్నాడు. ఆ రీతిగా తండ్రి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే రకరకాల పరిస్థితులను చూసి కదిలిపోతున్నారు, భయపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, అధైర్యపడుతున్నారు, నెమ్మది లేకున్నారు, సమాధానం లేకున్నారు, రకరకాల పరిస్థితులను బట్టి బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు తండ్రి, నిద్ర లేక నేను తిండి తిప్పలు మానేసి అర్థంగానే ఆవేదనతో ఎంతమంది ఉన్నారు తండ్రి, వారందరి జీవితాలు ఈ ఉదయకాల సమయం మీరు కార్యం చేయండి, వారికి నెమ్మదినివ్వండి, సమాధానం ఇవ్వండి, సంతోషాన్ని ఇవ్వండి, వారందరినీ కూడా సురక్షితంగా మీరే నివసింపజేయమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు. ఈ మాటలు విన్న తర్వాత అవును ఖచ్చితంగా నా దేవుడు దావీదు గారి జీవితంలో చేసినట్టు నా జీవితంలో కూడా కార్యం చేస్తాడు అని ఎంతమంది నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, మీ వద్దకు వస్తున్నారు, వారందరి జీవితాల్లో కూడా ఈ కార్యంను మీరు జరిగించి తండ్రి మీరే మహిమ పొందుకోమని. అదే రీతిగా తండ్రి ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.